హాయ్ అండి, పిల్లలు నచ్చేలా బ్రెడ్తో మంచి స్నాక్ ఐటెం చేసుకుందామా? బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా రౌండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ని వేస్ట్ చేయకుండా బ్రెడ్ గ్రామ్స్ చేసుకోవచ్చు. ఇలానే అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ బ్రెడ్ పీసెస్లోకి ఫస్ట్ చీజ్ని వేసేసుకోవాలి. మొజరెల్లా చీజ్ అయినా ఏ చీజ్ అయినా యూస్ చేయొచ్చు. ఇలా అన్నిట్లో చీజ్ వేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ వేసేసుకొని పైనుంచి pizza మిక్స్ వేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక బటర్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ప్యాన్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసామంటే mini sweet corn pizza ready అయిపోయిందండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి ఇచ్చామంటే ఇష్టంగా తింటారు. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని subscribe చేసుకోండి.